హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూసారు కదా, KPHBలో ఒక కొత్త స్టోర్ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చానండి. స్టోర్ ఇనాగ్రేట్ అయ్యి 2 months అయింది. ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాను రావాలని, మొత్తానికి ఈరోజు టైం సెట్ అయింది. అండ్ సుప్రజ గారిని కూడా అందరూ మన సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టే ఉంటారు.
యాహ్!
సో Maguva Signatures Supraja గారు ఇంకా హ్యాండిల్ చేసేది.
యాహ్!
సో ఈ స్టోర్ కొత్తగా ఇనాగ్రేట్ అయింది. మరి కొత్త స్టోర్ అంటే తెలుసు కదా, కొత్త కొత్త కలెక్షన్ ఉంటుంది అండ్ తక్కువ ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయో కనుక్కుందాం అండ్ కలెక్షన్ అంతా కూడా చూద్దాం. నమస్తే సుప్రజ గారు, బాగున్నారా?
హాయ్ అండి. చాలా చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత కలిశాను. నా సీమంతం తర్వాత మళ్ళీ ఇప్పుడే
యెస్. విత్ చిన్న బేబీ. <chuckles> అవును. సీమంతం తర్వాత ఇదే చూడడము.
కలవడం.
యాహ్!
సో కొత్త స్టోర్, మరి ఏమైనా ఆఫర్స్ ఇస్తారా మా సబ్స్క్రైబర్స్కి?
స్టోర్ అంతా ఆఫర్ ప్రైజింగే ఉంటదండి. Because of ఏంటి అంటే నేను చాలా మందికి తెలిసే ఉంటుంది.
అవును,
ఈ స్టోర్‌లో మీకు ఎక్కడా కనిపించని స్టాక్ ఉంటది. ఎవరు ఇవ్వని బడ్జెట్ ప్రైస్ ఉంటది. ఈ రెండు నా మెయిన్ కాన్సెప్ట్స్.
ఓకే.
ఇంకొకటి ఏంటి అంటే handloom.
Handloom dress materials, dresses?
materials డ్రెస్సెస్‌లో కూడా హ్యాండ్లూమ్స్ ఉంటాయి.
Okay,
little bit. And మెటీరియల్స్‌లో అయితే ఇంకా 895 నుంచి 15,000 వరకు పవర్లూమ్, హ్యాండ్లూమ్ మిక్స్‌లో ఉంటది.
అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి అన్నమాట.
స్టోర్ అయితే మీరు చూడొచ్చండి, చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ట్రయల్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ట్రయల్ రూమ్స్ కూడా ఉన్నాయి.
ట్రయల్ రూమ్స్ కూడా ఏంటి అంటే అండి, బయట మన షాప్స్‌లో లాగా ఏదో ఇక్కడ పెట్టాము, ఒక కార్నర్‌కి పెట్టాము అనకుండా స్పేస్ అనేది ఇచ్చాను.
అట్లా లేకుండా ఎక్కువ స్పేస్ ఇచ్చారు, బాగుంది.
Because ఆఫ్ వాళ్ళ కంఫర్ట్ అనేది మెయిన్. షాప్‌కి రావాలి, రాగానే రావాలి అనిపించాలి స్టాక్ చూసి.
అవును
వచ్చిన తర్వాత ఏమనిపించాలి, పర్చేస్ చేసినా చేయకపోయినా అండి వాళ్ళు పీస్‌ఫుల్‌గా వెళ్ళాలి.
అవును, స్పేషియస్గా ఉంది.
పర్చేస్ చేసిన వాళ్ళు.
షూట్కి కూడా మేము వచ్చి 1-1.5 అవర్ అవుతుంది. క్రౌడ్ ఎక్కువగా ఉండేసరికి అలా వెయిట్ చేస్తున్నాం, క్రౌడ్ తగ్గాక షూట్ చేద్దామని. అండ్ ఒక్కసారి షాప్ అడ్రస్ క్లియర్గా చెప్తారండి.
<giggles> యాహ్! అండి. ఇది KPHB road number 1 అండి. మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్. జస్ట్ 1-2 మినిట్స్‌లో వచ్చేయొచ్చు.
నడుచుకుంటూ రావచ్చు. KPHB metro station దిగితే అండి రోడ్ నెంబర్ 1, మీరు నడుచుకుంటూ రావచ్చు కూడా స్టోర్కి.
ఆర్చ్ నుంచి ఎంటర్ అవ్వగానే మీకు రైట్ సైడ్‌లో ప్రసాద్ హాస్పిటల్స్‌కి అండ్ మన బాబాయ్ హోటల్‌కి మిడిల్‌లో ఉంటుందండి.
బాబాయ్ హోటల్కి పక్కనే ఉంటుంది ల్యాండ్ మార్క్. ఇంకా ఫుడ్ది చెప్తే బాగుంటుంది కదా, బాబాయ్ హోటల్ కాబట్టి బాబాయ్ హోటల్ పక్కనే అండి.
బాబాయ్ హోటల్ చాలా ఫేమస్. హ్యాపీగా మన దగ్గరకు
ఇక్కడ షాపింగ్ చేసుకొని అలసిపోయి ఫుడ్ తినేసి వెళ్ళిపోవచ్చు.
తినేసి వస్తున్నారు. తినేసి ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
<laughs>
సో చాలా వరకు అలా చేస్తున్నారు. వీకెండ్స్ ఏంటండి అంటే మార్నింగ్ వచ్చి మంచిగా అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని, అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా నేను సజెస్ట్ చేస్తానండి.
అవును, షాపింగ్ చేసుకుని వెళ్ళొచ్చు, బాగుంటుంది.
గీ కారం దోశ చాలా బాగుంటుంది. ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది.
గీ కారం దోశ అట అండి, షాపింగ్ చేసి గీ కారం దోశ తినేసి వెళ్ళొచ్చు మీరు.
యాహ్!
షాప్ టైమింగ్స్ ఏంటండి?
టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ మనకి 10:30కి ఓపెన్ అయిపోతుందండి. 10 కల్లా ఎంప్లాయీస్ వచ్చేస్తారు.
Night
Night 9, 9:30 depends on customers అండి.
ఓకే.
9, 9:30 వరకు అయితే పక్కా ఉంటాం.
సండే కూడా ఓపెన్ ఉంటుంది.
సండే ఆల్వేస్ 365 డేస్ ఓపెన్ ఉంటుంది. అండ్ ఆన్లైన్ ఆప్షన్ కూడా పెట్టేశాను నేను. ఫస్ట్ డే 1 నుంచి ఆన్లైన్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే
సో వెబ్సైట్ అనేది ఇంకా లాంచ్ చేయలేదు.
ఓకే
సో వెబ్సైట్ కూడా లాంచ్ చేస్తాము. అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను.
ఓకే. మీరు వెబ్సైట్ లాంచ్ చేయండి, కొత్త కొత్త బ్రాంచెస్ ఇనాగ్రేట్ చేస్తూ ఉండండి.
డెఫినెట్లీ మీ సపోర్ట్తో డెఫినెట్లీ.
మా సబ్స్క్రైబర్స్ మీకు సపోర్ట్ చేస్తారు. మన దాంట్లో ఫస్ట్ వీడియో <laughs> చేస్తున్నానండి.
సో అందుకే పిలిచాను. యాక్చువల్లీ బేబీతో మీరు వస్తున్నారో లేదు అని చెప్పేసి కొంచెం ఈ బిజీలో జస్ట్ 2 months కదండి.
అవును,
1 మంత్లో నాకు ఇది సరిపోయింది అనమాట. ఆ తర్వాత చూడగానే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను. ఇంకా న్యూ స్టాక్ రాగానే ఓ సో ఇలా ఏమంటారంటే ఒకటే చెప్పుకోవాలండి, Maguva Signature మెయిన్గా మగవాళ్ళ కోసమే కాబట్టి ప్రతి రూపాయి కూడా మనం కష్టపడతాము.
చేస్తున్నాను, కంటిన్యూ వర్క్ చేస్తూనే ఉన్నాను. కలెక్షన్ అయితే చాలా నాకు లోపలికి రాగానే ఒక పాజిటివ్ ఫీల్, డిజైన్స్ అన్నీ చూస్తుంటే కొత్త స్టాక్ ఉంది, కొత్త మోడల్స్ అయితే కనిపించాయి.
యా,
సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ప్రైజెస్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తారు కదండి.
కలెక్షన్ చూద్దాము. ప్రైజెస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తానండి. మన దగ్గర ఏముంటాయి అనేది చిన్నగా స్టార్టింగ్ చెప్పేస్తాను. టాప్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే.
Straight cut tops, frock style models ఉంటాయి. 2 పీస్ కార్డ్ సెట్స్లో ఉంటాయి, ఆఫీస్ వేర్ ఉంటుంది. 3 పీస్ సెట్స్ మన దగ్గర 1500 రేంజ్ నుంచి 1395, 1495, 1295 రేంజ్ నుంచి ఉంటుంది. మరీ లో బడ్జెట్ అయితే చాలా లిమిటెడ్గా ఉంటుందండి.
ఓకే.
Because of నేను ప్రీమియమే నేను సెగ్మెంట్ అనేది స్టార్ట్ చేశాను.
ప్రీమియం ఎక్కువ. ఓకే.
Up To 6,000 to 7,000 వరకు కూడా మీకు స్టాక్ అనేది ఉంటుంది.
okay.
పార్టీ వేర్ కూడా అవైలబుల్ అండ్ దుపట్టాస్ కూడా ఉంటాయి.
ఓకే.
అండ్ మెటీరియల్స్లో మంగళగిరి కావచ్చు, ఇప్పుడు వచ్చే కంచి కాటన్స్ కావచ్చు, మా దగ్గర చాలా వెళ్తున్నాయండి.
కంచి కాటన్స్ కూడా చాలా మంది చాలా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు.
ఇంక నేను ఇంక ఇంట్రడ్యూస్ చేయలేదు, అంటే వీవింగ్ అవుతుంది, హ్యాండ్లూమ్ మాత్రమే తెస్తున్నాను.
ఓకే.
జామ్దాని అండి, ఇప్పటికి 2 months అయింది, వేలల్లో పీసెస్ అమ్మేశాను నేను.
ఓకే.
అంత బాగా క్రేజ్ ఇచ్చారు. ఫిక్స్డ్ ప్రైస్ మీద పెట్టేశాను. చాలా అంటే చాలా బాగా వెళ్తున్నాయి.
ఓకే.
ఆ జామ్దానీస్ అన్నీ చూద్దాము. మీకు ఎంట్రన్స్లోనే మనది ఇది వ్యూ కనిపిస్తుందండి.
డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవి?
ఇది మెటీరియల్స్ అండి,
ఈ వీవింగ్ తెలుస్తుందండి చూడండి, షైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ప్యూర్ డోలా మీద వీవింగ్.
దుపట్టా కూడా ఇట్లా వచ్చింది.
చినాన్ వస్తుంది, చినాన్ మీద సింపుల్ బార్డర్ స్టైల్లో వీవింగ్ అని అండి.
ఓకే. జామ్దానిలో కింద కూడా చూడండి not work వచ్చింది.
జామ్దానీలో చూడండి మొత్తం not work,
అది Calcutta style work అంటారండి. కింద అంతా ఇలా వచ్చింది, పైన dupatta ఏమో జామ్దాని వచ్చిందండి.
hand work total Jamdani వచ్చేస్తుంది.
బాగుంది.
సో ఇది
ఆఫీస్ వేర్కి అయితే ఇది ఇలాంటివి వేసుకుంటే చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తాం.
చాలా చాలా బాగుంటాయి. ఇది 2995 అండి. జామ్దానీలో 1995 నుంచి మన దగ్గర ప్రైజెస్ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
1995లో ఈ వర్క్ రాదు, కొంచెం దుప్పట్టాస్ అనేది ఇంత హెవీ వీవింగ్స్ ఉండవు, అంతే చేంజ్.
ఓకే.
నేను మళ్ళీ వీడియో అయితే స్కిప్ చేయకండి, కొన్ని వీడియోస్ అనేవి ఎక్స్ప్లోర్ చేస్తాను లాంగ్ లెంత్లో. అండ్
మీకు స్టోర్లో ఉన్న కలెక్షన్ మామూలుగా ఇప్పుడు ఏంటి అంటే స్టూడియో టూర్ లాగా చేస్తున్నాం అనమాట. అంటే ఈ స్టోర్లో ఏమేమి దొరుకుతాయి ఏంటి అనేది ఒక ఓవర్వ్యూ ఇస్తున్నాం ఈ వీడియోలో.
యా, ఫస్ట్ వీడియో కాబట్టి
నెక్స్ట్ టైం నుంచి సపరేట్ కలెక్షన్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఎక్స్ప్లోర్ చేద్దాం. యా అండి, నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ అండి. నాకు లాంగ్ ఫ్రాక్స్ అంటే చాలా చాలా క్రేజ్ అనిపిస్తుంది అండి.
లాంగ్ ఫ్రాక్ ఇది భలే ఉంది. ఇదిగోండి.
అలేకట్ స్టైల్లో లాంగ్ ఫ్రాక్స్, దీంట్లో 2 కలర్స్ ఉంటాయి.
ఓకే.
సో ప్రైజెస్ కూడా చెప్తానండి, ప్రైజెస్ హైడింగ్ ఏముండదు. 4995 అండి, ప్రీమియంలో వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి టిష్యూలో అండి,
ఇది కూడా భలే ఉందండి. గ్రాండ్ వెడ్డింగ్స్కి అట్లా అటెండ్ అయినప్పుడు కూడా బాగుంది.
చాలా బాగుంది.
పైన కోట్ మోడల్ వచ్చిందండి, mirror work with coat model.
yeah, So next వచ్చేసి simple office wear shrug models అండి.
Shrug మోడల్లో.
1495 రేంజ్ నుంచి ఇవి ఉంటాయి.
ఓకే.
వీటిలో ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయండి. లాంగ్ షర్ట్ ఇది అటాచ్డ్లో వస్తుంది.
ఓకే.
వీటిలో మన కలర్స్ ఆప్షన్స్ కూడా ఇస్తాను. Next colour and next colour, ఇలా
okay. ఇది ఒకటి ఇట్లా మోడల్స్ ఉన్నాయండి.
మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెళ్తే ఏంటండి, ఇక్కడ నుంచి 3 పీస్ సెట్స్ మీకు మ్యాక్సిమం ఈరోజు వచ్చిన స్టాక్ అయితే డిస్ప్లేలోనే కనిపిస్తుంది.
ఓకే.
ఇలా కలర్స్ ఆప్షన్ అండి.
ఓకే.
పింక్లోనే డిఫరెంట్ షేడ్, పీచ్, మంచి బ్లూ, యా గ్రీన్.
దీంట్లోనే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
చూడండి 5 కలర్స్ ఉన్నాయండి.
ప్రైస్ ఎంత అండి ఇది? 1795, 1795.
1 సెకండ్, 1795లో 3 పీస్ సెట్ వచ్చేసి.
3 piece set. Fabric చాలా బాగుందండి.
కలర్స్ ఆప్షన్స్ కూడా మ్యాక్సిమం ఉంటాయి. మీకు ప్రీమియంలోకి వెళ్తే, ఇప్పుడు మీరు వేరైతే ఏదైతే వేసుకున్నారో ఇలాంటి ప్రీమియంలోకి వెళ్తే కొంచెం లిమిటెడ్.
ఓకే. ఇది కూడా బాగుందండి. అజ్రక్ దుపట్టా వస్తుంది మెరూన్ కాంబినేషన్లో, కాలర్ నెక్ వచ్చేసి చాలా బాగుంది. ఇది నేను తీసుకున్నాను.
సో ఇలా వచ్చేస్తుందండి. ఇంకా ఇక్కడ ఏంటి అంటే సైజెస్ డివైడ్ చేసి పెట్టేశానండి నేను.
ఓకే.
ఇదంతా కూడా మీడియం కలెక్షన్. మీడియంలో
షాపింగ్కి వచ్చిన వాళ్ళకి కూడా ఈజీ అవుతుంది, వాళ్ళ సైజ్ చెప్పగానే ఈ కౌంటర్కి వచ్చేసేయచ్చు.
మీడియం సెగ్మెంట్ అంతా ఇక్కడికి వచ్చేయచ్చు. ఎంటర్ అవ్వగానే మీడియం వాళ్ళు, because of college going KPHB Kukatpally అంతా కూడా ఇదే కాబట్టి ఇదంతా వచ్చేస్తుందండి.
అవును. okay. అవును.
వీటిలో మీకు జామ్దాని అని చెప్పాను కదండి, జామ్దానిలోనే ఇది రెడీమేడ్.
ఓకే.
సో ప్రైస్ వచ్చేసి మనకి 2495 రేంజ్లో వస్తుంది.
2495లో వస్తుంది. ఓకే.
అండ్ వీటిలో ఆల్ రేంజెస్ ఉంటాయండి, మీకు ఒకే రేంజ్ అని కాదు. సో నెక్స్ట్ వీడియోస్ నుంచి మీకు అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు అండి. 1495
1495 హకోబా స్టైల్లో వస్తుందండి ఇది మనకి ఇంకా.
కాలర్ నెక్ జస్ట్ సింపుల్గా ఓపెన్ చేస్తాను.
ఓకే. నైస్. హకోబా స్టైల్లో ఉంది. ఓకే.
ఇలా
1495 కదండి ఇది.
1495లోనే దీంట్లో 2 కలర్స్ ఉంటాయి.
మంచి మస్టర్డ్ ఎల్లో ఆర్గాన్జా దుపట్టా వస్తుందండి.
దుపట్టా వచ్చేస్తుంది.
ఇదంతా మీడియం సైజ్ కలెక్షన్ అండి.
కలెక్షన్ మీకు రఫ్లీ కాలర్లోనే ఇలా కాలర్స్ వచ్చేస్తాయండి.
చాలా డిజైన్స్, చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే.
వీటిలో మనకి 2 పీస్ సెట్స్ కూడా ఉంటాయండి. ఇలా కాటన్లో 2 పీస్.
ఓకే.
ఇప్పుడు మనకి కార్డ్స్ చాలా స్పెషల్ అయింది కదండి. ఇలా అన్ఈవెన్ ప్యాటర్న్లో ఫ్యాబ్రిక్ టచ్ చేయండి అండి.
ఓకే. బాగుందండి కాటన్.
విత్ కాలర్ నెక్ అండి.
ప్రైస్ ఎంత అన్నారు ఇది? 1195, 1195 అండి.
1195
Top and bottom వస్తుంది.
టాప్ అండ్ బాటమ్ వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇది.
ప్లాజో ఉంటుంది, బాటమ్ కూడా ఇలా
ఓకే. ఫ్రీ వచ్చింది.
ఫ్రీ వస్తుంది. సో ఇలాంతా కూడా ఈ 2 సెక్షన్స్ వచ్చేసి మనకి 2 పీస్ కాన్సెప్ట్స్ వస్తాయి.
ఓకే.
వాటిలో కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్.
ఇట్లా డివైడ్ చేయడం కరెక్ట్గా మంచిగా డివైడ్ చేశారండి.
సైజ్
ఇప్పుడు మన షాపింగ్ రావడం గందరగోళంగా దీంట్లో సైజ్, దీంట్లో మీడియం లేదు, దీంట్లో లార్జ్ లేదు అట్లా లేకుండా మీరు ఈ సెక్షన్కి వచ్చి మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
లేదు అనకుండా సెలెక్ట్ చేసుకోవచ్చు డైరెక్ట్గా, పైన ఉంటాయి.
2 పీస్లు అన్నీ ఇక్కడ ఉంటాయి, 3 పీస్ అన్నీ పైన ఉంటాయి. ఓకే.
ఇలా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లార్జ్, ఇంకా అన్నీ సేమ్ అండి, కాకపోతే సైజెస్ అయిపోతూ ఉంటాయి, సైజెస్ మిగిలిపోతూ ఉంటాయి.
ఇది కూడా చూడండి, ఇట్లా కొంచెం ఫ్రీ సైజ్లో ఫ్రాక్స్ టైప్లో ఉండాలి అనుకుంటే మీకు ఇవి కంఫర్టబుల్గా బాగుంటాయండి.
అది ఫ్రాక్ స్టైల్, అది 3 పీస్ సెట్ అండి. టాప్ బాటమ్ దుపట్టా, ఇలా colours option and neck designs change అవుతాయి.
ఓకే.
ఇది మిడిల్ స్లిట్
కొంచెం సైడ్ కట్స్ అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ కలెక్షన్ బాగుంటుందండి. దీంట్లో కూడా మోడల్స్ డిజైన్స్ ఉంటాయి కదా మన దగ్గర.
ఉంటాయండి.
ఈ ప్యాటర్న్స్ మీరు ట్రై చేయాలనుకున్నా కూడా స్టోర్ విజిట్కి రండి, చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి.
సో అదే ఫ్రాక్ స్టైల్ మోడల్లో ప్యూర్ కాటన్ అండి.
ఓకే. చాలా బాగుంది, మెత్తగా ఉంది అసలు క్లాత్
కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఫ్యాబ్రిక్ అండి. మగువ సిగ్నేచర్లో ఏమంటారు, క్వాలిటీయే మాట్లాడుతుంది.
క్వాలిటీ
ఆ తర్వాతనే మీరు అన్నీ ఆలోచించుకోవచ్చు.
చాలా బాగుందండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
మంచి కాటన్ ఇది.
2495
ప్రైస్ కూడా రీజనబుల్ అండి, 2495లో వచ్చేస్తుంది.
మంచి ప్రీమియం పార్టీ వేర్లో వస్తుంది. 2495లో మీకు స్టార్టింగ్ రేంజ్ కూడా చాలా అంటే చాలా లెస్లో ఉంటుందండి. ఇది ఇంకొక ఫ్రాక్ స్టైల్ మోడల్ చూడండి, 25లో వచ్చేస్తుంది, ప్యూర్ మస్లిన్లో అనమాట.
ఓకే.
2535లో వస్తుందండి.
యా, మీకు ఆల్ టైప్స్ అండి.
ఇట్లా అన్ని వెరైటీస్.
ఇంకెవంత లార్జ్, ఇక్కడికి వస్తే ఎక్సెల్, దీంట్లో కూడా 2 పీస్ కాన్సెప్ట్స్ ఇలా కూడా ఉంటాయండి. మీకు అక్కడ టాప్ అండ్ బాటమ్ చూపించాను కదమ్మా. ఇది వచ్చేసి 2 piece top and dupatta, pure హ్యాండ్లూమ్లో వస్తుందండి, ఇక్కత్ స్టైల్లో
okay okay, ఇక్కత్ ప్యాటర్న్ అండి. ఇక్కడ చూడండి డిజైన్ ఎంత బాగుందో, హైలైట్గా.
ఇలా వస్తుంది.
ఓకే,
సో ఈ కాన్సెప్ట్స్ కూడా ఉంటాయి. అయితే వీడియో కొంచెం ఎవరైనా లేట్గా చూసిన వాళ్ళైతే దీనికే స్టిక్ ఆన్ అవ్వకండి, వీటిలో ఆప్షన్స్ అనేవి మారుతూనే ఉంటాయి.
ఇంకా మోడల్స్ వస్తూ ఉంటాయి. స్టోర్ విజిట్కి రండి, బెస్ట్.
బెస్ట్, దీనికి స్టిక్ ఆన్ అవ్వకండి, ఇలాంటి కాన్సెప్ట్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వండి.
ఓకే, స్టాక్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఎందుకంటే ఎవ్రీ 2 డేస్కి ఒకసారి స్టాక్ అనేది అయిపోతూనే ఉంటుంది. క్రౌడ్ అనేది విత్ ఇన్ 2 మంత్స్లో అయినా కూడా చాలా అంటే చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు. మంచి మూమెంట్లో ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం స్టోర్కి రండి, లేదంటే ఆన్లైన్ నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్లో అండి. చూడండి, ఇది గ్లాస్ టిష్యూ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇలా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది చూడండి.
గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. వీటిలో శారీస్ ట్రెండ్ అవుతున్నాయి, డ్రెస్సెస్ ట్రెండ్ అవుతున్నాయి ఈ ఫ్యాబ్రిక్లో మనకి. ఇదిగోండి,
దుపట్టా అండ్ బాటమ్
పార్టీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి కూడా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంకి అయితే ఇంకా మీ 3 పీస్ సెట్స్లో ఇంకా వెతకాల్సిన పని లేదు. ఇది ఇప్పుడు 2 పీస్ అంటే 3 కలర్స్లో వచ్చాయండి. ఒకటి నేను వేర్ చేశాను, ఒకటి ఇది, అండ్ నెక్స్ట్ కలర్ 3 కలర్స్ ఉంటాయండి టోటల్గా. పట్టు ఫ్యాబ్రిక్ టచ్ చేసిన ఫీల్ వస్తుంది, రాయల్ లుక్ వచ్చేస్తుంది.
ఇప్పుడు మీరు వేసిన కూడా మంచి రాయల్ లుక్ ఉందండి,
మంచి పింక్ షేడ్, ఇది వచ్చేసి గోల్డెన్ షేడ్లో అనమాట. అంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం అనగానే మ్యాక్సిమం ఎథ్నిక్ వేర్కి వెతుకుతూ ఉంటాం కదండి.
బాగుంది.
ఎథ్నిక్ వేర్ అంటే హాఫ్ సారీసే వేసుకోవాల్సిన అవసరం లేదు, వేర్ చేయొచ్చు.
అవును, డ్రెస్సెస్ కూడా వేర్ చేయొచ్చు. డ్రెస్సెస్లో కూడా మంచి కలెక్షన్ వచ్చేసింది మనకి ఇప్పుడు.
ఇలా వచ్చేస్తుంది
2395 అండి. ఇది 3 పీస్ సెట్ వస్తుంది.
3 piece set,
all over India ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది.
free shipping వచ్చేస్తుంది.
మినిమం పర్చేస్ అట్లా ఏం లేదు, సింగిల్ పీస్ తీసుకున్నా మీకు కొరియర్ చేస్తారు.
కొరియర్ చేసేస్తాము. ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. వన్ మోర్ కలర్ కూడా ఉంది. సో మీకు జస్ట్ రఫ్గా చూపిస్తున్నాను. మీ కార్డ్స్లో ఇంకా నేను చెప్పనండి, అసలు కార్డ్ సెట్స్కున్న క్రేజ్ చెప్పలేము, ఇది అదే అని చెప్పలేము.
వెరైటీ ఉంది డిజైన్, చాలా వెరైటీ ఉంది ఇది.
స్లీవ్కి బాగుంటుందండి. టోటల్ కోల్కతా హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే, వర్క్ కూడా మంచి రియల్ కడ్దానా వర్క్ వచ్చింది, హెవీగా ఉంది.
ఇది వచ్చేసి డిఫరెంట్ వేరియేషన్.
పర్ల్స్, మోతీస్ అన్నీ యూనిక్, ఇంకా ఇవన్నీ కస్టమైజ్ చేయించినట్టుగా ఉంది.
యా, పఫ్ వస్తుంది హ్యాండ్స్ కూడా.
ఓకే, కార్డ్ సెట్స్, ఇదంతా card set section.
card sets, ఇదంతా card set section. And price వచ్చేసి మనకి 1595లో ఉందండి. ఇది థ్రెడ్ వర్క్.
1595 అండి. ఈ డ్రెస్ మీరు చూసారు కదా, ఇది 1595లో వస్తుంది. ఇది ఎంతలో వస్తుందండి?
నెక్స్ట్ కాన్సెప్ట్ అండి. దీనికి ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చేస్తుంది 1495లో.
1495.
ఇలా కూడా వర్క్ ఉంటుంది బ్యాక్ కూడా.
ఓకే,
కాబట్టి సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. If in case colours ఉంటే నేను పోస్ట్ చేసేస్తూనే ఉంటాను. ఇంకా డీటెయిల్డ్గా అన్నీ తెలుసుకోవాలి అంటే Maguva Signature, YouTube, Insta, Facebook అన్ని ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ ఉన్నాము, చెక్అవుట్ చేయొచ్చు.
లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఫాలో అవుతుండండి. Instagram లో ఎవ్రీడే వీడియో వస్తూ ఉంటుంది, నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను.
ఎవ్రీడే వీడియో వస్తుంది. యా,
సుప్రజ గారే కనిపిస్తుంటారు వీడియోస్లో కూడా. అండ్ లేటెస్ట్ కలెక్షన్
మ్యాక్సిమం అవుట్ఫిట్స్ అండి. Because of ఏదో ఇది చూడండి బాగుంది అనకుండా మ్యాక్సిమం అవుట్ఫిట్ మీకు ఎలా కనిపిస్తుంది
కాకుండా వేర్ చేసి మనకి ప్రజెంటేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు అది చూసి షాప్ చేసేసుకోవచ్చు వెంటనే. ఇంకా
హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు. ఆ అవుట్ఫిట్ వీడియోస్ నుంచి పెట్టిన కలెక్షన్ అయితే అసలు ఇంకా ఆగదండి, అంత బాగా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్లోనే అండి ఇది.
ఓకే, 3 పీస్ సెట్స్ అండి.
షర్ట్ మోడల్లో కనిపిస్తుంది. మనం పంజాబీ స్టైల్ అంటాం కదా, యాక్చువల్లీ పంజాబీ స్టైల్ అనమాట.
ష్రగ్ ప్యాటర్న్ వచ్చి. అవును, అలా ఉంది.
చూడగానే కొంచెం డిఫరెంట్గా అనిపించినవి అయితే వదలనండి నేను,
ప్రతి మోడల్లో మనం చూసుకుంటే అన్నీ యూనిక్గానే ఉన్నాయండి.
యూనిక్గానే ఉన్నాయి దట్ మీకు.
ఫ్యాబ్రిక్స్ అయితే నేను అన్ని టచ్ చేసి చూస్తున్నాను కదండి, ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ చాలా బాగున్నాయి.
యా, ఇది వచ్చేసి కాటన్లో ఫ్రాక్ స్టైల్ అండి.
ఓకే.
సో ఇది కూడా అవుట్ఫిట్ వీడియో నేను చేసేసాను ఆల్రెడీ.
ఓకే.
సో ఒకసారి చెక్అవుట్ చేయండి, ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుంది చూడండి.
నాకు సైడ్స్ ఈ కట్ వస్తే ఇష్టం అండి, కంఫర్టబుల్గా.
రాగానే అడిగారు నాకు ఫ్రాక్ స్టైల్ ఏ లైన్లో అడగండి అని, కానీ అలా ఫీల్ అయ్యే వాళ్ళకు కూడా స్ట్రైట్ కట్స్ ఫిట్ అవుతాయి మన దగ్గర పర్ఫెక్ట్గా.
ఇప్పుడు నాకు ఇది ఫిట్ అయింది. ఇప్పుడు straight cut కదా, ఫిట్ అయిపోయింది.
That XL వచ్చేసింది, మీరు XXL అడిగారు, ఎక్సెల్లోనే ఉన్నారు ఇంకా.
అవును, బాగుంది.
సో ఇలా అండి, వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. అన్నిట్లో కూడా M to XXL వరకు సైజెస్ వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా M to XXL వరకు మీకు కావాల్సిన సెక్షన్లో పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి కొత్త కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు డిస్ప్లే పెట్టేస్తాను.
ఓకే,
అంటే మామూలుగా ఏదో చిన్న షాప్లోకి వెళ్ళి మనం చూస్తే హడావిడిగా అలా ఏముండదు అనమాట, స్పేస్ ఎక్కువ ఉంటుంది
స్పేషియస్గా ఉంది, స్టాక్ ఎక్కువ ఉందండి. ట్రయల్ ఆప్షన్ కూడా ఉంది. చక్కగా విజిట్ చేయండి, నచ్చితేనే పర్చేస్ చేసుకోండి అంతే.
హ్యాపీగా, అలా ఏం లేదు రండి, చాలా స్పేస్ ఉంటుంది ఎంత క్రౌడ్ ఉన్నా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి టాప్స్ అండి, సింగిల్ టాప్స్ ఇవన్నీ కూడా.
సింగిల్ టాప్స్ ఇవన్నీ ఇంకా. ఓకే,
ఇంకా కలెక్షన్ యాడ్ అవుతుంది యాక్చువల్లీ. ఇంకా ఈరోజు కొన్ని పార్సల్స్ వచ్చాయి కదండి లోపల.
అవును, ఇప్పుడే స్టాక్ వచ్చింది, మేము వచ్చినప్పుడే స్టాక్ కూడా వచ్చిందండి.
యా, ఇలా వీటిలోనే చిన్న చిన్న ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
సో గ్రీన్లోనే ఇంకొంచెం వర్క్ చేంజ్లో అండ్ చికెన్ కర్రీలో ఇలా వచ్చేస్తుంది. టాప్స్ కూడా ఆప్షనల్గా అయితే నేను స్టాక్ అనేది పెట్టాను, ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా ప్లస్ సైజెస్ అండి.
ఓకే, ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా ఉందండి స్టాక్.
మోస్ట్ మోస్ట్ స్టాక్ ఉంటుందండి, దీంట్లో కూడా ఉంటుందండి, ఇస్తాను, అలా ఏం లేదు.
ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా ట్రయల్ ఆప్షన్ ఉందా అండి? ఓకే,
Because of వాళ్ళకే ఇవ్వాలండి, ఎందుకంటే బాటమ్స్ రాక చాలా బాధపడుతున్నారు.
అవును, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. వర్క్ కూడా చూడొచ్చు మీరు. అదిగో
చినాన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, 3 పీస్ కాన్సెప్ట్,
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఈ చినాన్ ఫ్యాబ్రిక్ మనం వేసుకుంటే కూడా కొంచెం స్లిమ్గా కనిపిస్తాం, మంచిగా బాడీ హగ్గింగ్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్.
ఇలా నిటారుగా కనిపించేస్తామండి. యా, అందులోనే కాటన్స్ కూడా ఉన్నాయండి. ఇదంతా కూడా plus 3XL to so 6XL వరకు 1895 రేంజ్.
వీ నెక్ లాగా వచ్చింది. okay, 1895లో వస్తుందండి.
ఇదంతా అదే సెక్షన్ అండి.
ఓకే.
Because of మీకు ఓపెన్ చేసి చూపించాలంటే చాలా టైం టేకెన్. సో ఇది ఫ్రాక్ స్టైల్లోనే స్ట్రైట్స్ ఉంటాయి, ఫ్రాక్ స్టైల్స్ ఉంటాయి, ప్లస్ సైజ్లో.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగారు కదా కంఫర్ట్గా ఉండాలి, స్లిట్ లేకుండా అన్నారు కదా, ఇలాంటివి బాగుంటాయి.
ఓకే, ఫ్రీగా బాగుందండి.
యా,
ప్రైజెస్ కూడా 2195 వస్తుంది.
2195 వస్తుంది, 21 free shipping.
All over India free shipping వస్తుంది.
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ చెప్పాను కదండి, 1195 నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే.
1295 మ్యాక్సిమం నేను అన్నీ కూడా ప్రీమియమే చూపిస్తున్నాను. Because of Maguva signature అనేది ఒక స్టిక్ ఆన్ అయ్యి ఉన్నది ప్రీమియం వాటికి, సో అవే చూపిస్తున్నాను.
ఓకే,
ఆ బడ్జెట్ కూడా ఉంటాయి, డైరెక్ట్గా వచ్చి చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
మీకు లో బడ్జెట్ అంటే 1500 బిలోను అట్లా ప్లాన్ మీ బడ్జెట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
1195 నుంచి హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. టాప్స్లో అయితే ఇంకొంచెం తక్కువ రేంజ్ కూడా ఉంటాయి, సెట్స్లో అయితే 1195 నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే. Okay,
and main concept materials చూద్దామండి టోటల్గా. ఇది ట్రయల్ రూమ్ అండి, రెండే ఇచ్చాను, ఇందులో మనం మూడు కూడా చేయొచ్చు, బట్ నేను రెండే పెట్టాను because of space.
స్పేషియస్గా ట్రయల్ రూమ్స్ ఇచ్చారండి.
వచ్చి హ్యాపీగా
కంఫర్టబుల్గా ఉంది. మీరు స్టోర్ కూడా చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది.
చాలా పెద్ద స్టోర్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మిర్రరింగ్ అందులో ఉంటుంది.
ఇట్లా
ఇక్కడ అంటే లేడీస్ అందరం మనం డ్రెస్సెస్ ఇచ్చినంత మాత్రాన కాదు కదండి, ట్రయల్ ఉండాలి.
అవును, ఇటు మిర్రర్స్ కూడా ఉన్నాయి.
ట్రయల్ దగ్గర ఫ్రీడమ్ ఉండాలి హ్యాపీగా.
మామూలుగా మీరు ఇట్లా వేసుకొని కూడా చూసుకోవచ్చు. మిర్రర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా ఫ్రీగా ఉందండి.
యా, మీరు ఎవరైనా రీల్స్ చేసుకోవాలన్నా మేము బ్యాక్గ్రౌండ్ ఇస్తాము, హ్యాపీగా డ్రెస్ వేసుకొని చేసేసి మాకు ట్యాగ్ చేసేయండి.
ఇదిగోండి, ఇక్కడ రీల్స్ కూడా చేసుకోవచ్చు మీరు.
It's okay, no problem.
Shop చేసి కూడా ట్యాగ్ చేయండి Instagram లో.
Tag చేయండి. యా,
ఇది డ్రెస్ మెటీరియల్ సెక్షన్ అండి ఇంకా.
ఇదంతా కూడా మెటీరియల్ సామ్రాజ్యం అండి.
ఓకే, ఇది యూనికార్న్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది చూడండి.
యా, యాక్చువల్లీ ఇవి మనకు రెడీమేడ్స్లోనే ఇలాంటి నెక్కులు వస్తాయి అని ఫీల్ అవుతూ ఉంటాం.
ఓ అవును, అంతకుముందు
అది ఏం లేదండి, మనం ఏది చేయాలనుకున్నా
ఫ్యాబ్రిక్స్లో కూడా వచ్చాయండి.
యా
అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా మనము స్కూల్, మనం ఇంటర్ బీటెక్ ఉన్నప్పుడు బాగా ట్రెండ్ ఉండేది, మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అయ్యాయి.
ట్రెండ్ ఉండేవి, ట్రెండ్ అయ్యాయి,
అంటే మేము ఎప్పుడో బీటెక్ చేసాం అనుకోకండి,
అది వేరే మ్యాటర్.
మొన్ననే బీటెక్ అయిపోయింది మాది.
జస్ట్ బాగుంది
అసలు మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది, ప్రతి ఒక్కరూ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు నచ్చినట్టుగా.
స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. దీని దుపట్టా కూడా ఇక్కడ ఆర్గన్స్ వస్తుంది. ఇదంతా కూడా సాఫ్ట్ కాటన్ అండి.
బాగుందండి,
నేను యూజ్ చేసే కాటన్ అంతా కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది.
బాగుంది. ప్రైస్ 1995 అండి, ఫ్రీ షిప్పింగ్.
1995. యా, ఇది ప్రీమియంలో వస్తుంది. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ప్రైసెస్ చూసి ఇవే ప్రైసెస్ ఉంటాయని మాత్రం అనుకోకండి. నేను ప్రీమియమే చూపిస్తున్నాను because of శ్రావణ మాసంకి అందరూ ఇవే ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి
లో బడ్జెట్ కూడా ఉన్నాయి. అవును, క్వాలిటీ బాగున్నాయండి, క్వాలిటీకి తగ్గట్టుగా ప్రైస్ ఉంది మనకి.
ప్రైసింగ్ ఉంటుంది. అండ్లో బడ్జెట్ కూడా నేను చూపిస్తానండి. ఇలా కాటన్లోనే అండి, అది కూడా మీకు బ్లాక్ ప్రింట్ దుపట్టా.
ఓకే
అయ్యో 1045 ఇందులో ఏమి ఉండదు అనుకోవద్దండి, ఇది బ్లాక్ ప్రింట్ వస్తుంది దీని మీద.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి కాటన్ బాటమ్ అండి, ఇది దుపట్టా బ్లాక్ ప్రింట్స్లో.
దుప్పట్టా వస్తుంది. ఓకే
ఇలా మనకి వీటిలో కూడా కలర్స్ ఆప్షన్స్, ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఓకే
సింగిల్ పీస్ ఏదైనా ఉంటే పక్కన పెట్టేస్తాము because of వాళ్ళకి రాగానే బాగా కనిపించడానికి. ఇలా నెక్ వర్క్స్లో ఉన్నాయి, జస్ట్ శాంపిల్సే చూపిస్తాను ఇప్పుడు.
ఓకే,
ప్యూర్ కాటన్లో 1295 అండి. దాంట్లో ఇలా కలర్ ఆప్షన్స్ వస్తాయి. ఇది కూడా బాగుంటుంది చూడండి,
ఇదిగోండి
1995లో.
1995 అండి.
1995 ప్యూర్. ఎలా అంటే మనం ఇప్పుడు బేబీని టచ్ చేస్తే ఎంత ఫీల్ ఉందండి, అలాంటి ఫీల్ వచ్చేస్తుంది,
అవును, ఫ్యాబ్రిక్స్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి.
చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 1695లో మీకు 1195, 1095 నుంచి ఆల్ రేంజెస్ ఉంటాయండి.
1695లో. ఓకే,
అన్నిటిలో దుపట్టాస్ కాన్సెప్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఇలా షిఫాన్ దుపట్టా ఇలా వస్తుంది.
లెంత్ దుప్పట్టాస్ వచ్చాయి.
మ్యాక్సిమం మనం దుపట్టాస్ చూసే కొన్ని డ్రెస్సెస్ కూడా పర్చేస్ చేసుకుంటాం కదా, ఇలా నెక్ దగ్గర దుపట్టా చూస్తారు, అందుకే అది సెలెక్ట్ చేశారు.
నేనైతే అలాగే చేస్తానండి. ఫస్ట్ దుప్పట్టా, అది బాగుంటేనే నెక్స్ట్ డ్రెస్. అది అందుకే ఇది నచ్చింది నాకు.
2695 నుంచి మన దగ్గర మంగళగిరి పట్టు ఉందండి 2 పీస్ కాన్సెప్ట్లో.
ఓకే
అది ఆల్వేస్ ఇప్పుడు మన దగ్గర జామ్దాని అయితే ఎలా క్లిక్ అయిందో అదే వేలో వెళ్ళిపోతున్నాయి. అండ్ అవే కాకుండా ఇంకొక కాన్సెప్ట్ ఏంటి, టాప్ బాటమ్ దుపట్టా అండి.
ఓకే, ఇప్పుడు ఇదేంటంటే టాప్ బాటమ్ దుప్పటానా? ఓకే, అదే ఏది టాప్ ఏది బాటమ్ ఏదని అదే.
మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఇందులో టాప్ ఏది బాటమ్ ఏది. యా, Because of అదే ప్యూరిటీలో మీకు బాటమ్ కూడా చేపించాను. If In case మనం పెట్టే ప్రతి రూపాయికి కొంచెం ఆలోచిస్తాం కదా లేడీస్ అనగానే, రెండు టాప్స్ చేపించేసుకోవచ్చు మీరు.
okay. అవును. ఓకే.
మీరు బాటమ్స్ అనేవి ఇప్పుడు మీరు కూడా కొంచెం బాటమ్స్ అనేవి లెగ్గిన్స్ బాగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు యాజ్ నాకు తెలిసినంత వరకు.
అవును. 90% నేను లెగ్గిన్స్ వేర్ చేస్తాను.
యా, నేను ఈ 3-4 ఇయర్స్ నుంచి అయితే మ్యాక్సిమం ఏదైనా అవుట్ఫిట్ ఇచ్చినా కూడా నాకు బాటమ్ వద్దండి, నాకు ఇక్కడ వరకు చాలా, నేను బాటమ్ ట్రై చేయను అంటారు అలా.
సో అట్లాంటి వాళ్ళు వద్దు. అసలు ట్రై చేయను.
సో ఇలా ఈ దుపట్టాని యూజ్ చేసేసుకోవచ్చు, ఇలా వస్తుంది,
ఇవి 2 టాప్స్ చేసుకోవచ్చు, ఈ దుపట్టాని యూజ్ చేసుకోవచ్చు లెగ్గిన్స్ వేసేసుకొని. ఇది బెస్ట్ ఆప్షన్ అండి, ఎందుకంటే రెండు ప్యూర్ ఇచ్చారు కాబట్టి అది బాటమ్కి వేస్ట్ చేయకుండా మీరు ఇట్లా చేసుకుంటే ఇంకా బెస్ట్ ఆప్షన్.
యూజ్ చేసుకోవచ్చు. మదర్ అండ్ కిడ్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్నపిల్లలకి హాఫ్ సారీ అలా అయినా టర్న్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది.
అవును, చేసుకోవచ్చు. ఓకే.
అండ్ దుపట్టా కూడా 4390 వస్తుంది.
ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి మనకి?
నేను దుపట్టా ఒక్కసారి చూపిస్తానండి.
4390లో వస్తుంది.
Because of handloom కాబట్టి మీకు ఇంత పెద్దగా వచ్చింది, లేదంటే ఇంతగా రాదు.
బాగుంది, పెద్ద దుపట్టా అండి.
4395లో వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ వస్తూ ఉంటాయండి. ఇంకా
శ్రావణ మాసంలో మనం టెంపుల్ విజిట్కి వెళ్ళినా, ఇప్పుడు వేరే వాళ్ళ ఇంట్లో పూజలకి గెస్ట్గా వెళ్ళినా, అట్లా యంగ్స్టర్స్ అయినా ఎవరైనా ఇవి ట్రై చేయొచ్చండి.
చిన్న చిన్న ఫంక్షన్స్కి కొత్త పెళ్లి కూతుర్లు
ఇవి బాగుంటాయి హ్యాండ్లూమ్స్.
ట్రై చేయొచ్చు. సో వీటిలోనే మీకు ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయండి, కలర్ ఆప్షన్స్ అనేవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్లో అండి, అంటే ఇంత హెవీ ప్యూర్ అనేది శారీస్లోనే కనిపిస్తుంది.
ఇవి
మీ టచ్ చేసి మీ వ్యూవర్స్కి మీరే చెప్పాలి.
బాగుంది హ్యాండ్లూమ్ అండి.
అది
వీవింగ్ అనేది మనకి ఇట్లా టచ్ చేస్తే తెలుస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ ఇది మనకి. దుప్పట్టా ఇలా వస్తుంది. టాప్ అండ్ బాటమ్ రెండు ఇవే తీసుకుంటున్నారండి మ్యాక్సిమం.
మ్యాక్సిమం అలా చేపిస్తున్నానండి, అంటే మన ఇష్టం, కావాలంటే బాటమ్ చేయించుకోవచ్చండి, పర్లేదు.
క్వాలిటీ క్వాలిటీ చాలా బాగుంది.
క్వాలిటీ అంత క్వాలిటీ పెడుతున్నప్పుడు ఒకవేళ లెగ్గిన్స్ యూస్ చేసుకున్న వాళ్ళైతే యూస్ చేసుకుంటారు, లేదంటే బాటమ్ చేపించేసుకుంటారు. నేను ఇది ప్యూర్ పెట్టానని దీన్ని హై ప్రైస్ కూడా ఏం పెంచలేదు అనమాట. ప్యూర్ హ్యాండ్లో మీకు ఒక్కొక్క పీస్ రెడీ అవ్వడానికి 2 డేస్ టైం పడుతుందండి.
అవును,
సెల్ఫ్ వీవింగ్స్ అన్నీ కూడాను. దుపట్టా అండి పేస్టల్లో ఇలానే మనకి ఇవన్నీ కూడా కలర్స్ అండి.
పేస్టల్ బాగుంది.
కొంచెం జరగండి, యా నేను డిస్ప్లే పెట్టేశాను.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇలా కలర్స్ చాలా ట్రెండింగ్ కాన్సెప్ట్స్ అండి.
ఇదిగోండి,
ఇదైతే పట్టు చీర, నాకు ఈ గ్రీన్ అంటే చాలా ఇష్టం.
మీకుంది కదా ఈ కాంబినేషన్లో శారీ
ఈ ఓపెనింగ్కి ఈ ఓపెనింగ్కి ఈ గ్రీనే టచ్ చేసా, అది కూడా హ్యాండ్లూమ్లోనే తెచ్చుకున్నాను అనమాట.
వేర్ చేశారు.
ఇలా వస్తుందండి. ఈ కాన్సెప్ట్ చూస్తే ఎవరైనా వదులుతారు, కొత్త పెళ్లి కూతుర్లు అయితే అస్సలు వదలరు.
బాగుంది,
సో వాటిల్లోనే అన్ని కలర్స్ అండి.
చాలా బాగుంది.
ఇది 4000 రేంజ్లో, 9000 రేంజ్లో, 12,995 రేంజ్లో, సీకో పట్టు. ఇదిగోండి ఇలా పోచు, ఇది ఈ ప్రింట్స్లో కూడా వచ్చేసింది. ఇవన్నీ కూడా ఆప్షన్సే. దీంట్లో తగ్గకుండా నాకు నచ్చిన బ్లాక్ కూడా చేపించాను.
అన్ని కలర్స్ ఉన్నాయండి. Orange and green.
ఇది చూడండి, ఈ కాన్సెప్ట్స్ అనేవి మన శ్రావణ మాసంలో అయితే మనం
ఇప్పుడు ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ కదా, ఇది కూడా కొంచెం mustard yellow and orange mixed లాగా ఉంది ఇది.
mustard yellow, yeah ఇది వచ్చేసి దుపట్టా అన్నిటికీ డ్యూయల్ షేడ్స్ వస్తాయండి.
ఓకే,
ప్యూర్ పట్టీలు విత్ టర్జిల్స్ వస్తాయి.
సో ఇలా అనమాట. ఇవైతే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మీకు బయట మార్కెట్లో రానివి మేము చేపించాము.
ఇవన్నీ ఇంకా మెటీరియల్ సెక్షన్ అండి. డ్రెస్ మెటీరియల్కి సంబంధించి ఒక సపరేట్ సెక్షన్ ఉంది.
సెక్షన్ కాటన్ ఫ్యాన్సీ
మీరు రాగానే అంటే మీ బడ్జెట్ ప్లస్ మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారో చెప్తే ఆ సెక్షన్కి తీసుకొస్తారు.
తీసుకొస్తారు. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు మనం యూనిఫామ్ స్టైలింగ్లో కూడా యూజ్ చేస్తాం కదండి. ఇవి 1195లో top or dupatta, top and bottom లేదా 2 టాప్స్గా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు.
okay.
వీటిలో 1195 ఓన్లీ, 4 కలర్స్ అండి.
ఇవన్నీ సెక్షన్ 1195 ఓన్లీ అండి ఇది. ఓకే.
ఇప్పుడు శ్రావణ మాసం వస్తూ ఉంటుంది కదా, శ్రావణంలో మనం కొంచెం చిన్న చిన్నగా అకేషన్స్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అలాంటి వాటికి ఇవి బాగుంటాయి.
బాగుంది, చాలా రీజనబుల్.
1195 అంటే చాలా ఈజీ అండి. బ్లాక్ బాటమ్ వేసేసుకోవచ్చు. సో వీటిలో మనకి ఏంటంటే ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. సో అలా తీసేసుకొని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
Pure handloom.
Okay.
So ఇలా ఇంకా చాలా ఉంటాయి
ఇవన్నీ మెటీరియల్సే అండి. ఇంకా మీరు ఒకసారి స్టోర్కి వస్తే దగ్గరుండి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
మెటీరియల్స్ అండి, సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియోలో జస్ట్ ఒక 1% కూడా మనం షేర్ చేయట్లేదు.
షేర్ చేయట్లేదు, జస్ట్ మీకు క్యాజువల్గానే చూపిస్తున్నాము.
Maguva Signature టూర్ అనమాట అంతే.
ఏంటి అసలు ఏంటి Maguva Signature అనేది 1495లో ప్యూర్ కాటన్ అండి, హ్యాండ్లూమ్లో వస్తుంది.
1495. ఓకే.
మీకు వీటిలో కూడా ఇంకా కలర్ ఆప్షన్స్ వస్తాయి. టాప్ ఇది కూడా టాప్ చేసుకోవచ్చు, చాలా వరకు కాన్సెప్ట్ చేసుకోవచ్చు.
బాగుంది, స్టైల్ బాగుంది. సేమ్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనం టాప్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది.
2.5 మీటర్స్ ఎబోనే ఉంటుందండి బాటమ్ కూడా.
ఓకే.
సో ఫ్లేరీగా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే Maguva సిగ్నేచర్లో 2 కాన్సెప్ట్స్ అండి మెటీరియల్లో, మంగళగిరి అండ్ ఇంకొకటి వచ్చేసి జామ్దాని. జామ్దాని అసలు ఎప్పటి నుంచో వచ్చింది, నేను తీసుకొస్తే అసలు అవుతుందా లేదా అనుకున్నాను.
ట్రెండ్
బట్ ఈ KPHB సరౌండింగ్లో అయితే
అంత ఫస్ట్లో వచ్చినప్పుడు జామ్దానిలో మనకి thread weaving, next zari weaving అది నడుస్తూనే ఉంది అట్లా ట్రెండ్ ఇంకా.
జరీ వీవింగ్ నడుస్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. దాంట్లో నేను కూడా ఏంటంటే సమ్ కలర్స్లోనే ఇలా నెక్ వర్క్స్
ఓకే.
ఇలా ఆప్షన్స్ అనమాట. మీకు ఒకవేళ అందరి దగ్గర ఒక్కొక్క పీసే ఉంటుంది కదా, ఇలా నాకు బల్క్లో ఉంటుందండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు.
ఓకే.
మీకు ఎవరైనా ఫ్రీగా కూడా కావాలన్నా కూడా చెప్పండి, చేయించవచ్చు, పర్లేదు.
తీసుకోవచ్చు. ఓకే.
సో దాంట్లోనే కాంత వర్క్ మనం స్టార్టింగ్ చూసాం కదండి.
అవును.
సో దాంట్లోనే కలర్ ఆప్షన్స్ అనమాట.
ఓకే.
వీటిలో మనకి ఇలా కలర్స్ కూడా ఉన్నాయి. అంటే 1-2 పీసెస్ అయితే కాదండి,
ఇట్లా చూస్తుంటే ఇది బాగుంది, ఇది బాగుంది అనిపిస్తూనే ఉంది.
ఇలా కలర్స్ వచ్చేస్తాయి మీకు అన్నీ.
ఇది చూడండి, డీర్స్ డిజైన్ వచ్చి వీవింగ్.
డీస్ డిజైన్ ఇది 1995 రేంజ్లో అండి. ఇదే మన దగ్గర చాలా హిట్ అయిన ప్యాటర్న్.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు కూడా ట్రై చేశారు కదా మీరు, డ్రెస్ ట్రై చేస్తున్నప్పుడు కూడా 1995లో చెప్పాను కదండి, థౌజండ్స్ ఈజీగా అమ్మేశాను, అంత బాగా క్లిక్ అయింది.
అవునవును, బాగున్నాయి. ఓకే.
అంటే మనం ఏదో కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి ప్రైస్ అనేది బెస్ట్లో ఇస్తే దేన్నైనా ఆదరిస్తారని అర్థమైపోయింది మనకి. ఇది
అవును, ప్రైస్ రీజనబుల్ ఉంది, ప్లస్ ఫ్రీ డెలివరీ ఉంది కాబట్టి చక్కగా వీడియోలో చూసిన కలెక్షన్ కానీ లేదంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఈ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్ వీడియో కాల్ కూడా ఉంది కదా, వీడియో కాల్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు.
free delivery. Yeah, video call ఉంది, పిక్స్ షేర్ చేస్తాము. యా,
Instagram డీటెయిల్స్ ఇస్తాను, Instagram లో కూడా ఫాలో అవ్వండి.
ఎస్, అప్డేట్ చేస్తూ ఉంటాము.
లేటెస్ట్ స్టాక్ రాగానే అక్కడ అప్డేట్ చేస్తూ ఉంటారు.
ఇలా బల్క్ స్టాక్ వచ్చినప్పుడు కూడా అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇంక ఇవన్నీ కలర్సేనండి, నేను ఇది కదని చెప్పను, జస్ట్ వేస్తూనే ఉన్నాను. ఇంక ఇదంతా కూడా జామ్దానిలోనే వస్తుంది. ఇలా ఇది కాన్సెప్ట్.
ఓకే.
ఇది 2195లో కొంచెం హెవీ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మంగళగిరి అండి.
ఓకే.
యాక్చువల్లీ కొంచెం ఇది చూపిస్తాను because of ఇది పట్టు కాబట్టి కొన్ని కలర్స్ తీస్తాను, కొంచెం తగిలితే చూసుకోండి. ఇలా కలర్స్ అండి మంగళగిరిలో
ఇది కూడా బాగుందండి, మెరూన్ అండ్ ఎల్లో.
తవ్వుతూనే ఉండండి, వస్తూనే ఉంటాయి అన్నీ.
ఇవి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి మంగళగిరివి?
2695 అండి. 2695 అండ్ 2995 2 రేంజెస్లో ఉన్నాయి అన్నీ కూడా.
3000 బిలో ఇంకేవి.
ఇంకా 3000 బిలో అన్ని కలర్సే, ఇంకొన్ని లోపల ఉన్నాయి. సో ఇలా వీకెండ్ వచ్చింది అని అంటే సారీ ఇక్కడే ఉన్నాయి, నేను వెతుకుతున్నాను ఇంకా. ఇలా అన్ని కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని.
ఓకే.
యా, దీంట్లో 2 వేరియేషన్స్ ఉంటాయండి. ఫస్ట్ ఒకటి కల్నేత షేడ్లో చూడండి ఎంత బాగుందో.
దుప్పట్టాస్ బాగున్నాయండి వీటికి, భలే ఉంది చూడండి.
ఇవి దగ్గరుండి యాక్చువల్ బయట కూడా నడుస్తున్నాయి డిజిటల్ ప్రింట్ దుపట్టాసు. నేను స్టార్టింగ్లో ఒక 5 పీసెస్ తీసుకొస్తే block print and digital print రెండు చేయించానండి.
భలే ఉంది ఇది. ఓకే.
ఏవైతే 5 పీసెస్ చేయించానో దానికి వాంటింగ్ ఎక్కువైపోయింది. సో ఇప్పుడు మ్యాక్సిమం నేను లాస్ట్ టైం ఒక మా పేజ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది, ఒక 25 పీసెస్ చేయించాను.
ఓకే.
ఏంటంటే 25 తెప్పిస్తారని 2 డేస్లో నాకు రీస్టాక్ చేసే ఆప్షన్ ఇచ్చారనమాట.
ఓకే.
మళ్ళీ వీవర్స్ దగ్గర పీకల మీద కూర్చొని కొన్ని కలర్స్ చేయించు
చేపించా. దుపట్టా కూడా మనకు మల్టీ కలర్లో వచ్చిందండి చాలా వరకు. మనం వేరే డ్రెస్సెస్కి కూడా పేర్ చేసుకోవచ్చు.
పే చేసుకోవచ్చు. అది చూడండి చాలా బాగుంటుంది,
మామూలుగా ఈ దుప్పట్టా సింగిల్గా తీసుకున్నా కూడా 2000 3000 ఈజీగా ఉంటుంది ఓన్లీ దుప్పట్టాకే.
ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఇవి మనకి ఎంతలో ఉన్నాయి? 3000 బిలోలో వచ్చేస్తాయి మ్యాక్సిమం 3000 బిలో.
26 ఇది 2995 అండి. డిజిటల్ ప్రింట్ వచ్చేది 2995లో ఉంది. దీంట్లో బ్లాక్ ప్రింట్ వస్తుంది దుపట్టా, అది వచ్చేసి 2695లో ఉంటుంది.
ఓకే. ఓకే.
అన్ని దుపట్టాస్ కూడా చాలా చేంజ్ ఉంటాయండి.
యూనిక్గా బాగున్నాయండి. సో చూసారు కదా అండి, మగువా సిగ్నేచర్స్లో ఉన్నటువంటి లేటెస్ట్ కలెక్షన్ జస్ట్ అలా చూపించాను. మీరు స్టోర్ విజిట్కి రండి. ఈ శ్రావణ మాసంకి సంబంధించిన లేటెస్ట్ కలెక్షన్ ఇదిగోండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేసి కానీ కాల్ చేసి కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. షాప్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.